Friends, welcome to my channel. ఈరోజు నేను టమాటా చట్నీ చేశాను. దోశల్లోకి ఇడ్లీలోకి బాగుంటుంది చూడండి. ఈ టమాటా చట్నీ ముందు ముందు చేసాక మీకు చూపిస్తున్నాను. అలాగే స్టవ్ వెలిగించి కళాయి పెట్టి ఆయిల్ 3 స్పూన్లు 2 స్పూన్లు వేసుకున్నాను. 2 స్పూన్లు వేసుకున్నాక ధనియాలు, అల్లం, వెల్లుల్లి, జీలకర్ర, అలాగే ఎండుమిర్చి వేసుకున్నాను. చూడండి ఫ్రెండ్స్, ఇవన్నీ వేసుకొని ఒకసారి మనం ఫ్రై చేయాలి. ఫ్రై అయిన తర్వాత ఎండుమిరపకాయలు ఇవన్నీ ఫ్రై చేసుకొని ముందు ముందుగానే నేను మిక్సీలో వేసేసుకున్నాను. చూడండి, అవి తర్వాత మీకు చూపిస్తున్నాను. ఇవన్నీ వేసాక మిక్సీలో వేసుకున్నాను. అప్పుడు మనం అదే ఆయిల్లో నేను మీడియం సైజు 3 టమాటాలు తీసుకున్నాను. ఆ టమాటాలు కట్ చేసి పెట్టుకొని ఆ ముక్కలు వేసుకున్నాను. అందులో ఇవన్నీ వేసుకొని ఒకసారి ఫ్రై చేయాలి. చూడండి ఫ్రెండ్స్, ఇవన్నీ ఫ్రై అయిన తర్వాత మనం చూడండి, ఇవన్నీ ఫ్రై అయిన తర్వాత టేస్ట్ తగినంత ఉప్పు వేసుకుందాం. అలాగే ఒక బొట్ట చింతపండు వేసుకుందాం. ఒక బొట్ట సరిపోద్ది ఫ్రెండ్స్. ఆల్రెడీ కింద టమాటాలోని పులుపు ఉంటుంది కాబట్టి ఒక బొట్ట వేసుకుంటే టేస్ట్ ఇంకా బాగుంటుంది. అలాగే ఒక 2 మినిట్స్ పాటు మూత పెట్టుకుందాం చూడండి ఫ్రెండ్స్. అలాగే మళ్ళీ ఒక 2 మినిట్స్ తర్వాత తీసుకుందాం. వాటర్ చూడండి ఫ్రెండ్స్ ఎలా వచ్చిందో. అలాగే వాటర్ అంతా చేరినంత వరకు, వాటర్ అంతా మగ్గిపోయినంత వరకు మనం నూనెలో ఫ్రై చేస్తూ ఉండాలి. మళ్ళీ ఒక 2 మినిట్స్ తర్వాత మూత పెట్టుకుందాం. అలాగే చూడండి, ఇందాక మిక్సీలో వేసాను అన్నాను కదా, మిక్సీలో వేసుకొని అలాగే మిక్సీ వేసాక మీకు చూపిస్తున్నాను. అలాగే ఇందాక మూత పెట్టుకున్నాం కదా, ఇప్పుడు మూత తీసుకుందాం చూడండి ఫ్రెండ్స్. ఈ మూత తీసేసాక మీకు చూపిస్తున్నాను. ఇంకా వాటర్ అనేది ఇంకా ఉంది. ఇప్పుడు మనం ఏం చేయాలంటే, ఒక చిన్న కట్ట కొత్తిమీర ఉంది, ఆ కొత్తిమీర కూడా వేసుకుంటే టేస్ట్ ఇంకా బాగుంటుంది దోశల్లోకి చట్నీ. చూడండి ఫ్రెండ్స్, నేనైతే దోశల్లోకి చేసుకున్నాను. చూడండి, ఇవన్నీ కలుపుకున్నాక ఒకసారి మీకు చూపిస్తున్నాను. ఇదంతా కొత్తిమీర కలుపుకొని మళ్ళీ ఒక 2 మినిట్స్ పాటు మూత పెట్టుకుందాం. అలాగే మళ్ళీ ఒక 2 మినిట్స్ తర్వాత మూత తీసుకుందాం చూడండి ఫ్రెండ్స్. అలాగే వాటర్ అంతా చూసారు, వాటర్ అంతా ఇంకిపోయింది. టమాటాలోని ఆయిల్ మాత్రమే పైకి కనబడుతుంది. అయితే ఇది అయిపోయినట్టు. ఇంకా అయితే మనం ఏం చేయాలంటే దీన్ని స్టవ్ ఆఫ్ చేసి మనం కొంచెం చల్లారిన తర్వాత మనం మిక్సీలో ఇందాక వేసుకున్నాం కదా, అదే మిక్సీలో గిన్నెలో ఇప్పుడు ఇది వేసుకుందాం చూడండి. ఇదంతా వేసుకున్నాక మీకు చూపిస్తున్నాను, నేను వేసిన తర్వాత చూపిస్తున్నాను చూడండి ఫ్రెండ్స్. నేను వేసుకున్నాం కదా, ఇవన్నీ వేసుకున్నాక కొంచెం పలచన కోసం అని కొంచెం వాటర్ పోసి పలచన చేసుకున్నాం దోశల్లోకి చట్నీలోకి కాబట్టి. అలాగే స్టవ్ వెలిగించి కళాయి పెట్టేసి ఆయిల్ ఒక 2 స్పూన్లు వేసుకున్నాను, 3 స్పూన్లు వేసుకున్నాను. అలాగే మినప్పప్పు, ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి ఇవన్నీ వేసుకొని ఒకసారి మనం ఫ్రై చేయాలి. చూడండి ఫ్రెండ్స్, అవన్నీ వేసేసాక మీకు చూపిస్తున్నాను. అలాగే కరివేపాకు కూడా వేసుకున్నాను. అలాగే ఇందాక టమాటా పేస్ట్ టమాటా మిక్సీ వేసుకున్నాను, అది అనేది కళాయిలో వేసుకున్నాను. చూడండి ఫ్రెండ్స్, మీకు ఈ చట్నీ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay friends, bye.
ఆపి మొత్తం.